కోర్టుకి కారులో అహల్య గౌతమ్ ఇద్దరు వస్తారనమాట. కారులోంచి దిగుతారు. అయితే ఆల్రెడీ అక్కడ కోర్టు దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు యామిని, నందు, అలాగే ఇటు గౌతమ్ వాళ్ళ బామ్మ అందరూ వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇక అప్పుడు అంటాడు నందు, ఏంటి కాసేపట్లో విడిపోబోతున్నారు, విడిపోబోతూ కలిసి వచ్చారు అని చెప్పి నందు అంటూ ఉంటే అప్పుడు యామిని, వీళ్ళు కలిసి వచ్చినా విడివిడిగా వచ్చినా విడిపోయేదేగా కాసేపట్లో, ఆల్రెడీ వీళ్ళిద్దరూ సైన్ కూడా చేశారు డివోర్స్ నోటీస్ మీద, ఇంకేముంది అక్కడ కాసేపట్లో కోర్టు ముందు లాయర్ గారు మాట్లాడతారు, ఇక జడ్జి గారు వీళ్ళిద్దరు విడిపోయినట్టుగా తీర్పు కూడా ఇస్తారు. పిచ్చి వేషాలు వేయకూడదు, ముందే చెప్పాను, ఇది కాకుండా డివోర్స్ కాకుండా ఇంకేదైనా జరిగి అక్కడ డివోర్స్ అవ్వకుండా ఏదైనా అయితే శ్రావ్య కాపురానికి వచ్చింది అని చెప్పి సంతోషపడుతున్నారు కదా, మీ సంతోషం ఎక్కువ కాలం ఉండదు, శ్రావ్య ఇక్కడ కష్టాల పాలవుతుంది, సో గుర్తుపెట్టుకో అమ్మా అహల్య అని చెప్పి యామిని అంటూ ఉంటుంది. ఇక అక్కడున్న బామ్మ కూడా అంటుంది, వీళ్ళు ఇలాంటి పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా డివోర్స్ అవ్వాలనే నేను కూడా వచ్చాను ఇక్కడికి అని చెప్పి బామ్మ కూడా అంటూ ఉంటుంది. ఈ లోపల కోర్టులో పిలుస్తూ ఉంటారనమాట మిస్టర్ అండ్ మిసెస్ గౌతమ్ అని చెప్పి. ఇక బోన్లో నించుంటారు ఇటు గౌతమ్ అటు అహల్య. ఇక జడ్జ్ అక్కడ ఆల్రెడీ కూర్చుని ఉంటారు. ఇక లాయర్ చెప్తూ ఉంటారు, వీళ్ళిద్దరు మ్యూచువల్ అండర్స్టాండింగ్ మీద విడాకులు తీసుకోవాలనుకుంటున్నారు అని చెప్పి అలా లాయర్ చెప్తూ ఉంటే జడ్జి చూస్తూ ఉంటారు. మరి ఎలా ఈ విడాకులు ఆగబోతున్నాయి, ఈ లోపల అవంతిక వచ్చి ఏమన్నా ప్రెగ్నెన్సీ విషయం, అహల్య ప్రెగ్నెన్సీ విషయం ఏమైనా చెప్తుందా ఏంటి అనేది, ఎలా ఆగబోతుంది విడాకులు అనేది తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.